హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ స్టోమా బాయ్. సో మీరందరికీ ఒక మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు అండి. ఎందుకంటే నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, support చేస్తున్నారు వీడియోస్ చేయడానికైనా. నా ఇన్ఫర్మేషన్ కూడా బాగా నచ్చిందని కామెంట్ చేస్తూ కానీ కాల్ కానీ చేస్తున్నారు. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి thanks. So నేను అంటే జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. అసలు ఏంటంటే ఈ పేగు బయట పెట్టారని చెప్పాను కదా, స్టోమా అంటే మీకు అందరికీ అర్థమైపోయింది, చూస్తున్నారు. సో చాలామందికి కొన్ని డౌట్లు ఉండొచ్చు. అది మీరు పడుకున్నప్పుడు కానీ, ఎవరైనా పిల్లలు కానీ తగిలినప్పుడు కానీ ఆ పేగు బయట ఉంటే డేంజరా, మళ్ళీ ఏదైనా తగిలితే లోపలికి వెళ్ళిపోతుందా, అసలు అది pain ఉంటుందా దాన్ని టచ్ చేస్తే, అది అంటే పేగు బయటకు ఉండడం అంటే మామూలు విషయం కాదు కదా, దాన్ని ఎట్లా ఫీల్ అవుతారు ఏంటి అది అని చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. సో చాలా ఒకరిద్దరు నన్ను అడిగారు కూడా, నాకు కూడా ఒకసారి చెప్పాలని ఉంది, అది బయటకుంటే నిజంగా దానివల్ల ఏమన్నా ప్రమాదమా, ఎట్లా దాన్ని మెయింటైన్ చేయాలనేసి. సో కొద్దిగా మీకు చిన్నగానే చెప్తాను డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో. సో ఇంకొక అందరికీ రిక్వెస్ట్ అండి. సో ఏంటంటే చాలామంది నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. Eighty eighty two eighty three percent peoples కొత్త వాళ్ళు చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా. సో చూస్తున్నందుకు చాలా thanks అండి. ప్లస్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా. సో కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, support గా ఉంటుంది, ఇంకా చేయాలని కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. సో చాలామంది అంటే నేను ఒక్కనే కాదు, నాలాగా చాలామంది ఇలా పేషెంట్లు ఉన్నారని కూడా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అంటే ఓన్లీ దీని గురించి అయినా ఇంకా వేరే స్టోమా స్టోమా అంటే చాలా రకాలుగా ఉంటుంది. చిన్న పేగు పెడతారు, పెద్ద పేగు పెడతారు, యూరిన్కి పెడతారు, బ్యాగ్లో అవి పర్మనెంట్ ఉంటాయి, కొన్ని టెంపరీ ఉంటాయి. సో ఏదైనా కానీ పర్మనెంట్ అనేది అయితే కంపల్సరీ పేగు అనేది బయటకు ఉండాల్సిందే, ఇంకా దాన్ని మనం వేరే అదేం లేదు. సో పెద్ద పేగు కొంచెం సైజ్ పెద్దగా ఉంటుంది కదా, ఏదైనా బయటికి ఉండడం అనేది కొంచెం అన్కంఫర్టే, కొంచెం ప్రాబ్లమే. బట్ ఏంటంటే ఇక మనకు వేరే సో అది లేదు కాబట్టి కంపల్సరీ మనం దాన్ని ఫేస్ చేయాల్సిందే. సో ఇంకో మీకు ఉన్న డౌట్ కూడా చెప్తాను. పేగు టచ్ చేస్తే మీకు pain వస్తుందా అంటే ఈ ఇప్పుడు మామూలుగా అది కూడా మన సెన్సిటివ్ సెన్సిటివే కదండి పేగు అనేది. టచ్ చేస్తే పే నొప్పి అనేది ఏమి ఉండదు, టచ్ చేస్తే ఫీల్ అయితే ఉంటుంది, అంటే తగులుతున్నట్టు మన స్కిన్ ఇట్లా ఇది ఎట్లా ఉంటుందో దాన్ని కూడా అట్లాగే ఉంటుంది. కొద్దిగా ఇంకా కొంచెం సెన్సిటివ్గా అనిపిస్తుంది అంతే, అంతేగాని అంత pain ఏం అనిపించదు. సో ఇంకా దీని గురించి కూడా ఇంకోటి చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మా పాప కూడా నన్ను తనని ఎత్తుకున్నప్పుడు కానీ లేకపోతే పడుకున్నప్పుడు కానీ తగులుతుంటుంది తన చెయ్యి. తను కూడా అయ్యో సారీ డాడీ తప్పు అయిపోయింది చూసుకోలే డాడీ అంటుంటుంది. సో ఏంటంటే అట్లా అంత ఈజీగా లోపలికి ఏం వెళ్ళిపోదు, పేగు ఏదైనా తగిలినంత అంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే దానికి స్టిచ్చెస్ వేస్తారు కదా, అది కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఈ చుట్టూ ఉన్న మన పొట్టకి అది స్టిచ్ అతుక్కుపోద్ది మ్యాక్సిమం, అంత ఈజీగా లోపలికి వెళ్ళడం అనేది ఉండదు. సో ఇంకొక నాకు ఇప్పుడు ఇప్పటికి కూడా ప్రజెంట్గా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏంటంటే ఈ స్టోమా కింద ఆ పేగు ఏదైతే బయటకు పెట్టారో, ఇక్కడ పెట్టారని చెప్పాను కదా, దాని కింద ఇట్లా కూర్చున్నప్పుడు కానీ లే లేగుస్తున్నప్పుడు కానీ పట్టేస్తుంది. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మామూలుగా ఏదైనా సైడ్కు కండరాలు అట్లా పట్టేస్తాయి కదా, అట్లా పేగు కింద పట్టుకుంటుంది. అది మళ్ళీ నేను కొంచెం స్ట్రైట్గా బెండ్ స్ట్రెచ్ అయితే తప్ప అది కొంత తగ్గట్లేదు, అంటే అంత తొందరగా రిలీఫ్ అవ్వట్లేదు. అది దేనివల్ల నాకు కూడా అర్థం కావట్లేదు. ఒకసారి చూపించుకోవాలి. ఈసారి మళ్ళీ చెకప్కి వెళ్ళినప్పుడు ఆ డౌట్ కూడా నేను క్లారిఫై చేసుకుంటాను. సో అంటే ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అంటే కంపల్సరీ మామూలుగా దేంట్లోనే ఉంటాయి. ఇంత మేజర్ సర్జరీ అయినప్పుడు ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండడం కామనే. సో ఇంకా దాన్ని కూడా క్లియర్ చేసుకుంటాను తొందరలోనే. తర్వాత ఏంటంటే ఇంకా స్టోమా అనేది పబ్లిక్లోకి వెళ్తే బస్సులో కానీ ట్రావెలింగ్ చేసినప్పుడు కానీ అట్లా ఎట్లాగంటే ఏదైనా తగ తగులుతారు కదా అది ఇది అంటే మాత్రం సో తగులుతారు, జాగ్రత్తగా ఉండాలి కొద్దిగా. అంతా ఇప్పుడు ఏదో ప్రెస్ చేసి వస్తే అంత జనాలకు దాంట్లోకి అయితే వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినా కూడా దానికి ఏదైనా మీకు ఇంతకుముందు కొన్ని స్నానం చేసినప్పుడు పెట్టాను చూసినా అట్లాంటివి కానీ, లేకపోతే ఇట్లా వెళ్ళినప్పుడు చేయడం పెట్టుకోవడం లాంటివి కానీ చేస్తే సరిపోతుంది. సో అంటే ఇంకా మనం వచ్చింది కాబట్టి ఫేస్ చేయాలి, తప్పదు. పెయిన్ అనేది దాన్ని మాత్రం ఇప్పుడు సపరేట్గా ఇప్పుడు మీకు ఎట్లా అంటున్నారంటే పేగు మన ఇది కట్ చేసినప్పుడు అది పెయిన్ ఎట్లా ఉంటుందో అట్లా అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం అట్లా పెయిన్ బయటకున్నంతసేపు పెయిన్ అయితే ఏమి ఉండదు. ఆ పేగు మొత్తం రెడ్గా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది బయటకు ఉన్నంత పేగు. అది ఒక్కొక్కసారి ఎన్లార్జ్ అవుతుంటుంది, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత బయటకు వస్తుంటుంది, లోపలికి వెళ్తుంటుంది. ఇట్లా కూర్చున్నప్పుడు టైట్ అయినప్పుడు కొద్దిగా బయటకు రావడం, తర్వాత నార్మల్గా పడుకున్నప్పుడు లోపలికి కడుపు అంతా సమానం అయిపోవడం, అది స్టోమా సైజ్ అనేది పెరుగు తగ్గుతూ ఉంటుంది. దానివల్లతో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇది కామన్ సిచ్యువేషన్స్ అందరికీ. సో మీకు అర్థమైంది కదా ఇప్పటికీ స్టోమా ఉన్న వాళ్ళు ఎట్లా అది లైఫ్ లీడ్ చేస్తున్నాం అనేది మీకు కూడా అర్థమై ఉంటుంది. చూడడానికి వినడానికి మీకు కొంచెం అన్కంఫర్ట్ ఉండొచ్చు, బట్ మాకైతే తప్పదు, ఫేస్ చేయాల్సిందే. సో మళ్ళీ ఒకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అవసరమైతే షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఎవరిని ఇంతకు మించిన ఎక్కువ support ఏం అడగట్లేదు, జస్ట్ సబ్స్క్రైబ్ అడుగుతున్నాను. సో మీరు ఇలాగే నన్ను ఎంకరేజ్ చేసి support చేస్తారని కోరుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస్, బాయ్ బాయ్.